రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో అందరికీ నా వందన మరణాతలు. ఈరోజు మనం రక్షకుడుగా క్రీస్తు యొక్క పేర్లు మనం తెలుసుకుందాం. అయితే ఈ రక్షకుడుగా క్రీస్తు యొక్క పేర్లు అనే టాపిక్ మనం వెళ్ళే ముందుగా మీ అందరికీ కూడా ప్రభు పేరిట వందనాలు. మన ఛానల్ మీ అందరి సపోర్ట్ని బట్టి 1Kకి రీచ్ అయ్యింది. అందుని బట్టి మీ అందరికీ నా వందనాలు. సపోర్ట్ చేస్తున్న వారు అందరికీ నా వందనాలు. మీ సపోర్ట్ చేయడాన్ని బట్టి ఇంకా అనేకమైన వీడియోస్ చేయడానికి నేను ప్రయత్నం చేస్తున్నాను. ఇంకా అనేకమైన విషయాల్ని మీకు చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తున్నాను. అయితే ఈరోజు టాపిక్లో మనం వెళ్తే కనుక రక్షకుడుగా క్రీస్తు యొక్క పేర్లు, రక్షకుడుగా క్రీస్తు యొక్క పేర్లు. గడిచినటువంటి వీడియోలో మనం మీరు జాగ్రత్తగా గమనిస్తే దేవుడుగా క్రీస్తు యొక్క పేర్లు రెండు భాగాలు మనం చూసాం. మానవుడుగా క్రీస్తు యొక్క పేర్లు, అలాగే మెస్సయ్యగా క్రీస్తు యొక్క పేర్లు రెండు భాగాలు మనం చూసాం. ఇప్పుడు ఇది రక్షకుడుగా క్రీస్తు యొక్క పేర్లు. ఇవన్నీ కూడా కుమారుని యొక్క నామములు, the titles of sun అనే టాపిక్లో, the titles of sun అనే టాపిక్లో మనం ఇప్పటి వరకు దేవుడుగా క్రీస్తు యొక్క పేర్లు రెండు మనం చూసాం. అలాగే మానవుడుగా క్రీస్తు యొక్క పేర్లు చూసాం. అలాగే మెస్సయ్యగా క్రీస్తు యొక్క పేర్లు మనం చూసాం. ఇప్పుడు రక్షకుడుగా క్రీస్తు యొక్క పేర్లు, రక్షకుడుగా క్రీస్తు యొక్క పేర్లు, రక్షకుడుగా క్రీస్తు యొక్క పేర్లు అనే దాంట్లో మొట్టమొదటిది ఉత్తరవాది. మొట్టమొదటిది ఉత్తరవాది. దీనిని మనం యోహాను రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 1వ వచనంలో దీన్ని మనం చూడగలం. యోహాను రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 1వ వచనంలో దీన్ని మనం చూడగలము. అలాగే రెండవది ఆమెన్ అనువాడును నమ్మకమైన సత్యసాక్షి. రెండవది ఆమెన్ అనువాడు నమ్మకమైన సత్యసాక్షి. ఈ ఆమెన్ అనువాడు నమ్మకమైన సత్యసాక్షి అనే దానిని ప్రకటన గ్రంథము 3వ అధ్యాయము 14వ వచనంలో దీన్ని మనం చూడగలం. ప్రకటన గ్రంథము 3వ అధ్యాయము 14వ వచనంలో దీన్ని మనం చూడగలము. ఇక మూడవది అపోస్తలుడు. మూడవది అపోస్తలుడు. దీన్ని మనం హెబ్రీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 1వ వచనంలో దీన్ని మనం చూడగలం. హెబ్రీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 1వ వచనంలో దీన్ని మనం చూడగలము. ఇక నాలుగవది విశ్వాసమునకు కర్త. నాలుగవది విశ్వాసమునకు కర్త. దీనిని మనం హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 2వ వచనంలో దీన్ని మనం చూడగలం. హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 2వ వచనంలో దీన్ని మనం చూడగలము. ఇక ఐదవది విశ్వాసమును కొనసాగించువాడు. విశ్వాసమును కొనసాగించువాడు. దీనిని మనం హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 2వ వచనంలో దీన్ని మనం చూడగలం. హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 2వ వచనంలో దీన్ని మనం చూడగలము. ఇక ఆరవది నిత్య రక్షణకు కారకుడు. నిత్య రక్షణకు కారకుడు. దీనిని మనం హెబ్రీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 9వ వచనంలో దీన్ని మనం చూడగలం. హెబ్రీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 9వ వచనంలో దీన్ని మనం చూడగలము.
ఇక ఆరవది నిత్య రక్షణకు కారకుడు. నిత్య రక్షణకు కారకుడు. దీనిని మనం హెబ్రీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 9వ వచనంలో దీన్ని మనం చూడగలం. హెబ్రీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 9వ వచనంలో దీన్ని మనం చూడగలము. ఇక ఏడవది ప్రియుడు. ఏడవది ప్రియుడు. దీనిని మనం ఎఫెసీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 6వ వచనంలో దీన్ని మనం చూడగలం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము అంటే మనం 4 నుంచి 6 దాకా చూస్తే దీంట్లో మనం చూడగలము. ఇక ఎనిమిదవది జ్యేష్ఠుడు. ఎనిమిదవది జ్యేష్ఠుడు. దీనిని మనం రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 29వ వచనంలో దీన్ని మనం చూడగలం. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 29వ వచనంలో దీన్ని మనం చూడగలము. ఇక తొమ్మిదవది మన ప్రభువైన క్రీస్తు యేసు. మన ప్రభువైన క్రీస్తు యేసు. దీనిని మనం రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 39వ వచనంలో దీన్ని మనం చూడగలం. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 39వ వచనంలో దీన్ని మనం చూడగలము. ఇక పదవది మూలరాయి. పదవది మూలరాయి. దీనిని మనము ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 20వ వచనంలో దీన్ని మనం చూడగలం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 20వ వచనంలో మూలరాయి అనే దాన్ని మనం చూడగలం. ఇక 11వది వేకువ చుక్క. 11వది వేకువ చుక్క. దీనిని మనం పేతురు రాసిన 2వ పత్రిక 1వ అధ్యాయము 19వ వచనంలో దీన్ని మనం చూడగలం. పేతురు రాసిన 2వ పత్రిక 1వ అధ్యాయము 19వ వచనంలో దీన్ని మనం చూడగలము. ఇక 12వది పునాది. 12వది పునాది. దీన్ని మనం కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 11వ వచనంలో దీన్ని మనం చూడగలం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 11వ వచనంలో దీన్ని మనం చూడగలము. ఇక 13వది దేవుని వరము. 13వది దేవుని వరము. దీనిని మనం కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 9వ అధ్యాయము 15వ వచనం దీన్ని మనం చూడగలం. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 9వ అధ్యాయము 15వ వచనంలో దీన్ని మనం చూడగలము. ఇక 14వది దయాళుడగు ప్రభువు. 14వది దయాళుడగు ప్రభువు. దీనిని మనం పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 1వ వచనంలో దీన్ని మనం చూడగలం. పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 1వ వచనంలో దీన్ని మనం చూడగలము. ఇక 15వది గొర్రెల కాపరి. 15వది గొర్రెల కాపరి. దీన్ని మనం హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 20వ వచనంలో దీన్ని మనం చూడగలం. హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 20వ వచనంలో దీన్ని మనం చూడగలము. ఇక 16వది సంఘమునకు శిరస్సు. సంఘమునకు శిరస్సు. దీనిని మనము కొలస్సీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 18వ వచనంలో దీన్ని మనం చూడగలం. కొలస్సీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 18వ వచనంలో దీన్ని మనం చూడగలము. ఇక 17వది ప్రధాన యాజకుడు.
17వది ప్రధాన యాజకుడు. దీనిని మనం హెబ్రీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 1వ వచనంలో దీన్ని మనం చూడగలం. హెబ్రీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 1వ వచనంలో దీన్ని మనం చూడగలము. ఇక 18వది రక్షకుడు. 18వది రక్షకుడు. దీనిని మనం తీతుకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 6 నుండి 7 వచనంలో దీన్ని మనం గమనించగలం. అపోస్తలుడైన పౌలు తీతుకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 6 నుండి 7 వచనాల్లో రక్షకుడు అనే దాన్ని మనం స్పష్టంగా మనం చూడగలం. ఇక 19వది సజీవమగు రాయి. 19వది సజీవమగు రాయి. దీనిని మనము పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 4వ వచనంలో దీన్ని మనం చూడగలం. పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 4వ వచనం దీన్ని మనం చూడగలం. ఇక 20వది మెల్కీసెదెకు క్రమములోని ప్రధాన యాజకుడు. మెల్కీసెదెకు క్రమములోని ప్రధాన యాజకుడు. దీన్ని మనం హెబ్రీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయము 17వ వచనంలో దీన్ని మనం చూడగలం. హెబ్రీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయము 17వ వచనంలో దీన్ని మనం చూడగలము. ఇక 21వది ప్రభువు స్థాపించిన గుడారమునకు పరిచారకుడు. 21వది ప్రభువు స్థాపించిన గుడారమునకు పరిచారకుడు. దీనిని మనం హెబ్రీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 1వ వచనంలో దీన్ని మనం చూడగలం. అపోస్తలుడైన పౌలు హెబ్రీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 1వ వచనంలో దీన్ని మనం చూడగలము. ఇక 22వది మన సమాధానము. 22వది మన సమాధానము. దీనిని మనం ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 14వ వచనంలో దీన్ని మనం చూడగలం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 14వ వచనంలో దీన్ని మనం చూడగలము. ఇక 23వది మన పాపములకు శాంతికరము. మన పాపములకు శాంతికరము. దీనిని మనం యోహాను రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 2వ వచనంలో దీన్ని మనం చూడగలం. యోహాను రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 2వ వచనంలో దీన్ని మనం చూడగలము. 24వది యేసు అను గొప్ప ప్రధాన యాజకుడు. 24వది యేసు అను గొప్ప ప్రధాన యాజకుడు. దీనిని మనము హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 14వ వచనంలో దీన్ని మనం చూడగలం. హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 14వ వచనంలో దీన్ని మనం చూడగలము. ఇక 25వది అమూల్యమును మూలకు తలరాయి. అమూల్యమును మూలకు తలరాయి. దీనిని మనము పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 6-7 వచనాల్లో దీన్ని మనం చూడగలం. పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 6, 7 వచనంలో దీన్ని మనం చూడగలము. 26వది విమోచనము. 26వది విమోచనము. దీన్ని మనము కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయము 31వ వచనంలో దీన్ని మనం చూడగలం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయము 31వ వచనంలో దీన్ని మనం చూడగలము. ఆ రెఫరెన్స్లో మనం గమనిస్తే జ్ఞానము, నీతి, పరిశుద్ధతయు, విమోచనము అని అక్కడ రాయబడుతుంది అనమాట. అయితే ఇక 27వది అర్పణము బలి. అర్పణము బలి. దీన్ని మనము ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 2వ వచనంలో దీన్ని మనం చూడగలం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 2వ వచనంలో దీన్ని మనం చూడగలము. ఇక 28వది ప్రధాన కాపరి. 28వది ప్రధాన కాపరి. దీన్ని మనము హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 20వ వచనంలో దీన్ని మనం చూడగలం. హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 20వ వచనంలో దీన్ని మనం చూడగలము. ఇక 30వది శ్రేష్టమైన నిబంధనకు పూటకాపు. శ్రేష్టమైన నిబంధనకు పూటకాపు. దీన్ని మనం హెబ్రీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయము 22వ వచనంలో దీన్ని మనం చూడగలం. హెబ్రీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయము 22వ వచనంలో దీన్ని మనం చూడగలము. ఇక 31వది మరణ శాసనము వ్రాసినవాడు. మరణ శాసనము వ్రాసినవాడు. దీన్ని మనము హెబ్రీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయము 16వ వచనంలో దీన్ని మనం చూడగలం. హెబ్రీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయము 16వ వచనంలో దీన్ని మనం చూడగలము. 32వది పరిశోధించబడిన రాయి. పరిశోధించబడిన రాయి. దీన్ని మనం యెషయా గ్రంథము 28వ అధ్యాయము 16వ వచనంలో దీన్ని మనం చూడగలము. యెషయా గ్రంథము 28వ అధ్యాయము 16వ వచనంలో దీన్ని మనం చూడగలము. ఇక 33వది తండ్రి యొద్దకు చేర్చు మార్గము. తండ్రి యొద్దకు చేర్చే మార్గము. దీన్ని మనము యోహాను సువార్త 14వ అధ్యాయము 6వ వచనంలో దీన్ని మనం చూడగలం. యోహాను సువార్త 14వ అధ్యాయము 6వ వచనంలో దీన్ని మనం చూడగలము. ఇవన్నీ కూడా రక్షకునిగా క్రీస్తు యొక్క పేర్లు. ఇవన్నీ కూడా రక్షకునిగా క్రీస్తు యొక్క పేర్లు. ఇప్పటి వరకు 33 పేర్లు చెప్పడం జరిగింది. ఇవి కేవలం పేర్లు మాత్రమే కాదు, కానీ యేసుక్రీస్తు ప్రభువు ఎంత గొప్పవాడో, ఎంత ఘనుడో ఈ రెఫరెన్స్లన్నీ కూడా మనకి తెలియజేస్తున్నాయి. ఇప్పటి వరకు మనం కుమారుని యొక్క నామములు, the titles of sun అనేటువంటి పెద్ద టాపిక్లో మనము 4 రకాల టాపిక్స్ మనం చూసాం. మొట్టమొదటిది దేవునిగా క్రీస్తు యొక్క పేర్లు మనం చూసాం. అందులో ఇంచుమించుగా 63 పేర్లు చూడడం జరిగింది. ఆ 63 పేర్లు కూడా యేసుక్రీస్తు ప్రభు దేవుడు అని నిర్ధారించడానికి ఆ రెఫరెన్స్లన్నీ కూడా మనకి ఎంతగానో ఉపయోగపడతాయి. రెండవది మానవునిగా క్రీస్తు యొక్క పేర్లలో 22 రెఫరెన్స్లు చూడటం మనం జరిగింది. మానవునిగా క్రీస్తు యొక్క పేర్లలో 22 రెఫరెన్స్లు చూడటం మనం జరిగింది. మూడవది మెస్సయ్యగా క్రీస్తు యొక్క పేర్లు.
మూడవది మెస్సయ్యగా క్రీస్తు యొక్క పేర్లు. ఈ మూడో దాంట్లో మనం ఇంచుమించుగా 62 రెఫరెన్స్లు చూడటం మనం జరిగింది. అంటే 62 పేర్లు మనం చూసాం. మెస్సయ్యగా క్రీస్తు యొక్క పేర్లలో 62 పేర్లు చూడడం మనం జరిగింది. ఆఖరిగా నాలుగో భాగం రక్షకుడుగా క్రీస్తు యొక్క పేర్లు. దీంట్లో 33 పేర్లు చూడడం మనం జరిగింది. ఇవన్నీ కూడా యేసుక్రీస్తు ప్రభులో మానవత్వము దైవత్వము సంపూర్ణంగా ఉంది. ఆయనే మెస్సయ్య, ఆయనే దేవుడు, ఆయనే రక్షకుడు, ఆయన మానవుడిగా వచ్చినటువంటి వాడని మనకి ఇవన్నీ కూడా చాలా స్పష్టంగా తెలియజేస్తున్నాయి. అయితే ప్రభు పేరట చిన్న విన్నపం ఏంటంటే, మీరు తప్పనిసరిగా ఇవన్నీ రెఫరెన్స్లు ఖచ్చితంగా చదవండి. చదివినప్పుడే యేసుక్రీస్తు ప్రభు గురించి స్పష్టంగా మనకు అర్థమవుతుంది. ఇంకా చెప్పాలంటే తండ్రికి, కుమారునికి, పరిశుద్ధాత్మకి ఉన్నటువంటి సంబంధము ఎలాగా అర్థం చేసుకోవాలో ఇవన్నీ కూడా మనకు ఎంతగానో సహాయపడతాయి. యేసుక్రీస్తు ప్రభు యొక్క గొప్పతనం తెలుసుకున్నప్పుడే తండ్రి యొక్క గొప్పతనము, అలాగే పరిశుద్ధాత్మ గొప్పతనము, ఈ కుమారు యొక్క గొప్పతనం, ఈ ముగ్గురు గొప్పతనం కూడా మనం తెలుసుకోగలము. వారు ముగ్గురు ఒకటే అని మనం నిరూపించగలం. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు యొక్క పేర్లు పాత నిబంధనలో కూడా మనం చూసాం, పాత నిబంధనలో కూడా మనం చూసాం, కొత్త నిబంధనలు మనం కూడా చూసాం. అంటే యేసుక్రీస్తు ప్రభు అబ్రహాం కంటే ముందున్నవాడని మనకి రెఫరెన్స్ అన్ని కూడా ముందుగానే మనకు స్పష్టంగా తెలియజేస్తుంది. కనుక ఈ కుమారుని యొక్క నామములు అనే ఈ పెద్ద టాపిక్ని ప్రతి ఒక్కరూ తప్పక చూడండి. చూడటమే కాకుండా ప్రతి రెఫరెన్స్ని అందరూ నోట్ చేసుకుని వాటిని చదవండి, వాటిని అర్థం చేసుకోండి. అంతేకాకుండా తెలియని వారికి ఈ వీడియోస్ని షేర్ చేయండి. అనేకులకి ఈ రెఫరెన్స్లన్నీ తెలియాలి. యేసుక్రీస్తు ప్రభు యొక్క గొప్పతనాన్ని అందరూ తెలుసుకోవాలి. యేసుక్రీస్తు ప్రభు యొక్క దైవత్వాన్ని, మానవత్వాన్ని అర్థం చేసుకోవడానికి ఈ రెఫరెన్స్లు ఎంతగానో ఉపయోగపడతాయి. కనుక ఆల్రెడీ సపోర్ట్ చేస్తున్న వారందరికీ ప్రభు పేరిట వందనాలు. ఇంకా తెలియని వారికి మీ రిలేటివ్స్, ఫ్రెండ్స్ అందరికీ కూడా దీన్ని షేర్ చేయండి. అలాగే ఈ ఛానల్ ఇంకా సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తూ ఉంటే నేను ఇంకా అనేకమైన విషయాల్ని చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. అందరికీ ప్రభు పేరట నా వందన మరణాతలు. మరణాత, మరణాత, మరణాత.